Good morning sir, నా పేరు సంధ్య, నేను ఎంబీఏ చేస్తున్నాను. యాక్చువల్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో స్వేచ్ఛా స్వాతంత్రం ఎలా ఉండాలి?
సార్ కేమ్స్
ఇప్పుడు యువతరానికి ముఖ్యంగా కావాల్సింది ఇక్కడే.
కేమ్స్ కొంచెం తీయడం కనిపిస్తుంది.
చాలాసార్లు భార్యాభర్తల మధ్య స్వేచ్ఛ స్వాతంత్రాల గురించి అనుకున్నట్లయితే ఒక్కసారి మ్యారేజ్ అయిన తర్వాత ఇద్దరికీ స్వాతంత్రం మాత్రం ఉండదు, స్వేచ్ఛ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒకళ్ళ యొక్క చర్యల వల్ల, పరిస్థితుల వల్ల రెండో వాళ్ళ జీవితం ఆధారపడి ఉంది. కాబట్టి ఒకసారి మనం పెళ్లి చేసుకున్న తర్వాత మనకి స్వాతంత్రం లేదు. మన సంపాదన, మన వర్గ, మన యొక్క పని, మనం చేసే ప్రతిదీ ఎదుటి వాళ్ళ మీద కూడా ఆధారపడి ఉంటుంది. కానీ మనం చేసే పనిలో స్వేచ్ఛగా చేసుకునే హక్కు మాత్రం మనకు ఉంటుంది. సో స్వాతంత్రం అనేది ఓన్లీ మ్యారేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఇద్దరికి మాత్రమే ఆగిపోతుంది.
వస్తున్న అబ్బాయికి ఇద్దరికి ట్యూషన్.
ఎందుకంటే కొద్ది రోజుల పైగా పిల్లలు వచ్చాక ఈ తల్లి తన ప్రేమని, తన దగ్గర ఉన్న వంద శాతం ప్రేమను అంతవరకు భర్తకి ఇచ్చింది దాంట్లోంచి పది కట్ చేసి పిల్లలకి పంపిస్తుంది. అంత మాత్రాన భర్త నెగ్లెక్ట్ చేసినట్టు కాదు.
క్యామ్ టూ తీసుకుంటాను నేను.
భర్తకి స్వాతంత్రం పోయింది కానీ స్వేచ్ఛ పోలేదు.
రెడీ?
తను భార్య దగ్గరికి రావచ్చు, కానీ తల్లి మాత్రం తన ప్రేమలో కొంత పిల్లలకి పంచుతూ ఉంటుంది.
స్లోగా వెళ్ళండి, మరి ఫాస్ట్గా వద్దు, స్లోగా వెళ్ళండి.
స్లోగా ఈ రిలేషన్ రన్ అవుతూ ఉంటుంది. అంటే ఒక ఫ్యామిలీ రిలేషన్లో భర్త ఇంజన్ డ్రైవర్ అయితే భార్య గార్డ్ అవుతుంది. మధ్యలో పిల్లలు కంపార్ట్మెంట్స్ లాగా ఉంటారు.
Seven cam three
ఎంతమంది అయినా జాయిన్ అవుతూ ఉంటారు, మధ్యలో వెళ్ళిపోతూ ఉంటాయి. ఇందులో ఏ పర్టికులర్ కోచ్ పట్టం తప్పినా గార్డు చెప్తూ ఉంటుంది. ఎందుకంటే ఆమెకు ఆ స్వేచ్ఛ ఉంది. ఈ ఇద్దరిది ఇంటర్లింక్డ్ ఉంటుంది కాబట్టి అక్కడ స్వాతంత్రం పూర్తిగా ఉండదు. ఒకవేళ ఎవరైనా స్వాతంత్రం గురించి పోరాడితే అక్కడ వినాశనమే దారితీస్తుంది. అందుకే చాలాసార్లు మనం ఏం చెప్తామంటే ఎక్కువ డైవర్స్ ఎందుకు జరుగుతాయి? జనరల్గా జనం ఏమంటారంటే ఎక్కువ డైవర్స్ ఎందుకు జరుగుతాయి అనుకుంటారు?
పెట్టుకోండి క్యామ్ టూ.
మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగిందంటారు. కాదు, డైవర్స్ ఎప్పుడు జరుగుతాయంటే ఇద్దరికీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి పూర్తి అండర్స్టాండింగ్ వచ్చాక వాళ్ళు దగ్గర అయ్యేది ఒకరికొకరు తెలియక మిస్అండర్స్టాండింగ్తో దగ్గర అవుతారు.
క్యామ్ టూలో three two four seven four seven తీసుకుంటే రెడీ అవ్వండి.
ఓహో, ఈ అమ్మాయికి ఇది కావాలి, ఇవంటేనే ఇష్టము, ఈ రంగు అంటే ఇష్టం లేదు, ఇలా ప్రవర్తిస్తే నచ్చదు అని ఇతను పూర్తిగా తెలుసుకున్నాడు. అలాగే ఆ అమ్మాయి కూడా ఈయనకి ఇది ఇష్టము, ఇది ఇష్టం లేదు అని పూర్తిగా తెలుసుకుంది. అంటే ఇద్దరూ ఒకళ్ళ గురించి ఒకళ్ళు పూర్తిగా తెలుసుకున్నాక ఈ అమ్మాయికి నేను ఫిట్ కాదు, లేదా ఈ అబ్బాయి నాకు ఫిట్ కాదు అనుకుని డైవర్స్కి వెళ్తారు. సో డైవర్స్కి వెళ్ళడానికి main reason full understanding, misunderstanding కాదు. సో ఈ మిస్అండర్స్టాండింగ్ అవ్వడానికి ముందు ఫుల్ అండర్స్టాండింగ్ అవ్వడానికి స్వేచ్ఛే కారణం. ఇక్కడ స్వాతంత్రం ఉంది, పూర్తి స్వాతంత్రం. ఇద్దరు దగ్గర అవుతారు, ఇద్దరు పెళ్లి చేసుకుంటారు, ఇద్దరు పిల్లలు కంటారు, ఇద్దరు సంసారాన్ని సాగదీస్తారు. కానీ ఎప్పుడైతే స్వేచ్ఛను ఉపయోగించుకోరో అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ ఈ కార్పొరేట్ వరల్డ్ వచ్చాక చాలామంది హస్బెండ్స్ ఏమంటారంటే, ఆమె బాస్, నేను ఆఫీస్లో మూడు వందల మందిని చక్కబెడుతున్నాను, టీం లీడర్ని, ఇంట్లో ఆ మాత్రం చేసుకోలేవా అంటారు. మూడు వందల మంది ఉద్యోగానికి ఇష్టపడి వచ్చినటువంటి స్వాతంత్రం కోల్పోయి స్వేచ్ఛగా వచ్చిన ఎంప్లాయీస్ను కంట్రోల్ చేస్తున్నావు. ఇక్కడ భార్య, పిల్లలు డిఫరెంట్ మనస్తత్వంతో ఉన్న వాళ్ళని కంట్రోల్ చేయడం ఈయన వల్ల కాదు. ఆ మూడు వందల మందిని ఓ ఫుట్బాల్ గ్రౌండ్కో క్రికెట్ గ్రౌండ్కో తీసుకెళ్ళి ఫుట్బాల్ ఆడించండి, వాళ్ళు ఆడరు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగానికి వచ్చారు కానీ ఫుట్బాల్ ఆడడానికి రాలేదు కదా. వాళ్ళ అసలు మనస్తత్వాలు అక్కడ బయటపడతాయి.
సో ఒక మనిషి తానంతట తాను స్వాతంత్రం కోల్పోతే స్వేచ్ఛ ఎంతైనా ఉపయోగించుకోవచ్చు. భార్యాభర్తల రిలేషన్లో ఇది చాలా ముఖ్యం. ఎప్పుడైతే ఆ స్వేచ్ఛతో పాటు స్వాతంత్రాన్ని లింక్ పెట్టారో ఆటోమేటిక్గా ఆ కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది.
ఓకే, నెక్స్ట్ మీ క్వశ్చన్ అడగండి.
సార్ గుడ్ మార్నింగ్ సార్, నేను సీఏ ఇంటర్ చేస్తున్నాను. నా పేరు సాయిరామ్ సార్. సార్, పేరెంట్స్ చిల్డ్రన్కి ఎంత మటుకి స్వేచ్ఛా స్వతంత్రం ఇవ్వాలంటారు?
ఇందులో ఒక జనరల్ రూల్ అంటే ఏం లేదండి. ప్రతి ఫ్యామిలీకి, ప్రతి కిడ్ కిడ్కి కూడా ఇది మారుతుంది. ఒకే కుటుంబంలో పెద్ద కొడుకు ఇచ్చినంత స్వేచ్ఛ స్వాతంత్రం రెండో కొడుకు ఇవ్వాల్సిన అవసరం లేదు, లేదా అమ్మాయికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం అబ్బాయికి ఇవ్వాల్సిన పరిస్థితి కూడా లేదు, లేదా అమ్మాయికి ఇచ్చింది అబ్బాయికి ఇవ్వలేదు. ఆ రోజు అక్కడున్న పరిస్థితులు, అతని చదువు, వాతావరణం, చుట్టూ ఉన్నటువంటి సంఘాన్ని బట్టి ప్రతి ఇండివిజువల్కి ఇది మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు బాంబేలో పనిచేస్తున్న లేదా చదువుకుంటున్న ఒక అమ్మాయి ఐదు గంటల కాలేజ్ అయిపోయాక మెట్రో రైలు ఎక్కి ఇంటికి రావడానికి ఎనిమిది అవుతుంది. అది ఆ పేరెంట్స్ అంగీకరించాలి. అదే ఒక విలేజ్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు నాలుగు గంటల స్కూల్ అయిపోయాక పిల్లవాడు ఇంటికి రావాలి ఐదింటికని కోరుకోవడంలో తప్పు లేదు. ఇక్కడ ఎనిమిదింటికి రావడం తప్పు, అక్కడ ఐదింటికి రావడం తప్పు. అంచేత పరిస్థితులు, వాతావరణాన్ని బట్టి ఎవరి స్వేచ్ఛ స్వాతంత్రాలు అక్కడ మారుతూ ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు ఇది అర్థం చేసుకుని కొంచెం ఫ్రిక్షన్ లేకుండా ఉంటే పిల్లలు చాలా ఫ్రీగా ఉంటారు. చాలాసార్లు పిల్లలకి ఇవ్వండి, కొంచెం ఫ్రీ ఇవ్వండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. చెప్పండి.
ఓకే, సో స్టూడెంట్స్ అందరి డౌట్స్ క్లారిఫై అయిపోయినాయి. సో ఫైనల్గా హెచ్ఎంటీవీ సక్సెస్ మంత్ర వ్యూయర్స్ కోసం స్వేచ్ఛ స్వాతంత్రాలకు సంబంధించి ఫ్యూ పాయింట్స్.
స్వేచ్ఛ స్వాతంత్రాలు అనేవి మనంతట మనం క్రియేట్ చేసుకున్నవి. మనకున్న స్వాతంత్రాన్ని మనం దుర్వినియోగం చేసుకున్నంత వరకు మనం స్వేచ్ఛను కోల్పోం. మన స్వేచ్ఛను ఎప్పుడైతే మనం దుర్వినియోగం చేసుకున్నామో మన స్వాతంత్రం కోల్పోతాం. అనేక ఫ్రిక్షన్స్కి కారణం మన స్వేచ్ఛని మనం స్వాతంత్రంగా అనుకోవడం. చాలాసార్లు ప్రతి మనిషికి ఒక స్వాతంత్రం ఉంటుంది, అది కొంత పరిధి వరకే ఉంటుంది ఎవరికైనా సరే. ఆ పరిధి దాటిన మరుక్షణం దాని ప్రభావం అతని స్వేచ్ఛ మీద పడుతుంది. అందువల్ల మీ స్వేచ్ఛలో మీరు జీవించండి, ఇతరుల స్వేచ్ఛకు భంగం కలిగించకండి, అందరి స్వాతంత్రాన్ని కాపాడండి.
Thank you very much Jawaharlal Nehru గారు, స్వేచ్ఛ స్వాతంత్రం గురించి చాలా విడమర్చి వాటికి ఉన్న డిఫరెన్స్ని, వాటికి ఉన్న నిర్వచనాన్ని మీరు తెలియజేసినందుకు thank you very much. మీ అందరూ కూడా సక్సెస్ మంత్రలో పార్టిసిపేట్ చేసినందుకు.